ఆ బంగళాలో ఉన్న గదులన్నీ చూశాక బంగళా ఆవరణలో ఉన్న చిన్న చిట్టడవిని చూడ్డానికి కిందకొచ్చారందరూ. మేడపై నుంచి చూస్తున్నప్పుడు ఎంతో అందంగా ముద్దుగా కనిపించిన చెట్లు కాస్త కిందకొచ్చేసరికి జీభూతాల్లా కనిపించాయి. ఆ చెట్లు కూడా పాలిపోయి మహా భయంకరంగా ఉన్నాయి. నేల మీద ఇంతెత్తున ఎదిగిన గడ్డి, దుబ్బు పొదలు, ముళ్ళ చెట్లు, పిచ్చి మొక్కలు. శ్రీనాథ్, శ్రీలక్ష్మి గడ్డిలో ఆడేందుకు పరిగెత్తారు. ఒరే బాబూ, పాపా, అందులో పావులు గట్రా ఉంటాయర్రా, ఇలా వచ్చేయండిరా అంటూ హనుమంతరావు కేకేశాడు. వాళ్ళు వినిపించుకోలేదు. పరిగెత్తుకుంటూ పోతూనే ఉన్నారు. ముకుందరావు పిలిచినా వాళ్ళు వినిపించుకోలేదు. జానకి, సునీత కేకలు పెడుతున్నా వాళ్ళు తిరిగి చూడకుండా పరిగెత్తుతున్నారు. ముకుందరావుకు నిజంగానే భయం వేసింది. కేకలు వేస్తూ పిల్లల వెనక పరిగెత్తాడు. అతని వెనక హనుమంతరావు, సునీత, జానకి పరిగెత్తారు. వీళ్లు ఎంత వేగంగా పరిగెత్తినా వాళ్ళని అందుకోలేకపోయారు. పిల్లలు పరిగెత్తి పరిగెత్తి ఒక ఎండిన బండబారిపోయిన చెట్టు దగ్గర నిలబడిపోయారు. ముకుందరావు వాళ్ళని పట్టుకున్నాడు. అతనికి నిజంగానే కోపం వచ్చింది. వాళ్ళని కొట్టాలని చెయ్యి పైకెత్తాడు. కానీ వాళ్ళ కళ్ళు చూసి అలానే ఉండిపోయాడు. వాళ్ళిద్దరి కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. ముకుందరావు వాళ్ళిద్దరినీ చప్పున గుండెలకు హత్తుకున్నాడు. తండ్రి స్పర్శ తగలగానే ఇద్దరూ ఈ లోకంలోకి దిగొచ్చి అప్పుడే ముకుందరావుని చూసినట్టు కావలించేసుకున్నారు. ఎందుకలా పరిగెత్తారు అని అడిగాడు ముకుందరావు. వాళ్ళు తేరుకునేసరికి చాలాసేపు అయింది. రె రెక్కల లేడి కనిపించిందండి. రెక్కల లేడేంటి అంది జానకి శ్రీలక్ష్మిని దగ్గరకు తీసుకుంటూ. ఇదిగో ఈ చెట్టు త్వరలోకి దూరిపోయింది అన్నాడు శ్రీనాథ్. అంతా ముఖాలు చూసుకున్నారు. మీకేమన్నా కనిపించిందా అంది జానకి హనుమంతరావుని, సునీతను, ముకుందరావుని చూస్తూ. లేదే అన్నాడు ముకుందరావు. ఏమో పిల్లలకు కనిపించిందేమో అంది జానకి. నాన్సెన్స్ అని కొట్టి పారేశాడు ముకుందరావు. ఇక లోపలికి రండి అని అందర్నీ బంగ్లా వైపు తీసుకుపోయాడు. మధ్యాహ్నం రాత్రి కూడా హనుమంతరావు జానకి సునీతలుండిన భోజనం చేసి వెళ్ళిపోయాడు. జానకి వంటింట్లో ప్రెషర్ కుక్కర్ కడిగి పెట్టింది. వెనక నుంచి సన్నజాజుల సువాసన గుప్పుమంది. జానకి వెనక్కి తిరిగి చూసింది. ఎవరూ కనిపించలేదు గాని చల్లని వస్తువేదో ఆమె చెక్కిళ్లకు ఒక అరక్షణం తగిలి తీసేయబడింది. జానకి ద్వారం వైపు చూసింది. ముకుందరావు బెడ్ మీద పడుకుని ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. అతన్ని పిలిచి ఎవరైనా ఇటువైపు వచ్చారండి అని అడగాలనుకుంది. కానీ ష్ అని వారిస్తున్న శబ్దం వినిపించడంతో ఇటు తిరిగి కళ్ళు పెద్దవి చేసి చూసి ఎవరు అంది. సమాధానం లేదు. మళ్ళీ ఎవరు అంది మెల్లగా. సన్నజాజి సువాసన ఎదురుగా వచ్చింది. ఇక్కడ ఎవరైనా ఉంటే మాట్లాడండి అంది. సమాధానం లేదు. అసలు ఆత్మలు మాట్లాడగలవా? ఆమెకు తెలీదు. మాట్లాడగలవని చిన్నప్పుడు వింది. కానీ ఇప్పుడు తన చుట్టుపక్కల ఏ ఆత్మైనా తిరుగుతూ ఉంటే మాట్లాడాలి. లేదా కనీసం తన ఉనికిని తెలియపరిచేటైనా చెయ్యాలి.
ఎవరు? మాట్లాడలేకపోతే మీరున్నట్టు మరోలా తెలియపరచండి అంది. ఆమె జడ ఎవరో పట్టుకున్నట్టు అనిపించింది. ఆమె భయపడలేదు, వెనక్కి తిరగనూ లేదు. వెనక ఆమె భుజాల మీద బలమైన చేతులు పడ్డాయి. జానకి చొప్పున విదిలించుకుని వెనక్కి తిరిగింది. ముకుందరావు, మీరా అంది కంగారుగా. ఆ నేనే, ఎవరితో మాట్లాడుతున్నావు అన్నాడు ముకుందరావు. ఈ చుట్టుపక్కల ఎవరో ఉన్నట్టు అనిపిస్తోందండి. నాకెవరూ కనపడ్డం లేదే. సన్నజాజుల సువాసన వేస్తోంది, మీకు తెలియడం లేదు? ముకుందరావు ముక్కుపుటాలు ఎగరేశాడు. సువాసన తగిలింది. అతను ఆశ్చర్యపోలేదు, దాన్ని భ్రమగా కొట్టిపారేశాడు. ముకుందరావు వంటింటి తలుపులు మూసి జానకిని తీసుకుని పడకగదిలోకి వెళ్ళాడు. పొరప మీద పుస్తకం లేదు. ఇందాక వంటింట్లోంచి జానకి మాటలు వినిపిస్తుంటే చదువుతున్న పుస్తకం పొరుపు మీదుంచి వంటింట్లోకి వెళ్ళాడు. కానీ తిరిగొచ్చాక పుస్తకం లేదు. చుట్టూ చూశాడు. మంచానికి దూరంగా ఉన్న పడకుర్చీ దగ్గర ఎవరో కూర్చుని పుస్తకం పేజీలు తిప్పుతున్నట్టు అనిపించింది. ముకుందరావు కళ్ళు నులుపుకుని చూశాడు. పుస్తకం నేల మీద పడిపోయింది. మెల్లగా పుస్తకం దగ్గరికి వెళ్ళాడు. పక్క నుంచి ఎవరో వెళుతున్నట్టు అనిపించింది. తల తిప్పి చూశాడు. ఎవరూ కనిపించలేదు. నవ్వుకున్నాడు. దెయ్యాలు పుస్తకాల్ని తీసుకుపోవడమే కాకుండా చదువుతాయా? వాటికి లిపి తెలుస్తుందా? కళ్ళుంటాయా? మెదడుంటుందా? చదివినా అర్థమవుతుందా? భ్రమ. తనే కుర్చీ దగ్గర పుస్తకాన్ని పడేసి ఉంటాడు. లేకపోతే దెయ్యాలేంటి, చదవడమేంటి? ప్రేతాత్మలు చదవడమే కాదు, రాస్తాయి కూడా అని ముకుందరావుకి తెలియదు. ప్రఖ్యాత నవలాకారుడు చార్లెస్ డిక్సన్ అసంపూర్తిగా విడిచిపెట్టేసిన తన రచన the mystery of Edwin Drood చివరి ప్రకరణాల్ని ఒక అమెరికన్ మెకానిక్కి ఆవహించి పూర్తి చేశాడు. ప్రఖ్యాత నాటకకర్త Oscar Wilde Heston Travers Smith అనే బ్రిటిష్ సైకిక్ చేతితో ఆయన చనిపోయాక రాయించడమేగాక తన సమకాలీనులందరినీ విశ్లేషణ చేస్తూ రాయించాడు ఆమె చేత. అందులో బెర్నార్డ్ షా ఒకరు. శైలి, చేరాత, చివరికి సంతకం కూడా అచ్చు చనిపోయిన ఆస్కార్ వైల్డ్లా ఉన్నాయి. కేట్ ఫాక్స్ అనే ఆయన ఐదు నెలల కొడుకు పెన్సిల్ పట్టుకుని చనిపోయిన వాళ్ళ కుటుంబ స్నేహితులు చెప్పిన వివరాలు రాశాడు. ఇలా వేల కొద్దీ జరిగిన విడ్డూరాల గురించి ముకుందరావుకి తెలియకపోవడం ఆశ్చర్యం కాదు. ఎందుకంటే అతను ఆ విషయాల గురించి శాస్త్రీయంగా అధ్యయనం చేయలేదు. ముకుందరావు పుస్తకం తీసుకుని బెడ్ దగ్గరకు వచ్చాడు. జానకి కాంప్లాన్ కలుపుతోంది దూరంగా నిలబడి. ముకుందరావు బెడ్ వైపు చూసి ఉలిక్కి పడ్డాడు. బెడ్ మీద ఇద్దరు, ఒక స్త్రీ మరొక మగాడు పెనుగులాడుతున్నారు. అది దెబ్బలాటో మరొకాటో అతను తెలుసుకునే లోపున దృశ్యం చక్కన అదృశ్యమైపోయింది. కళ్ళు పెద్దవి చేసి చూశాడు. ఏ దృశ్యమూ కనిపించడం లేదు. బెడ్ దగ్గరకు వచ్చాడు. తడిమి చూశాడు. ఎవరూ కనిపించలేదు. అతనికి విచిత్రం అనిపించింది. అదే భ్రమ కాదు, స్పష్టంగా దృశ్యం కనిపించి కనిపించినంత వేగంగానూ అదృశ్యమైపోయింది.
ఆ దృశ్యం అలా కనిపించడానికి కారణం ఎమోషనల్లీ చార్జ్డ్ అట్మాస్ఫియర్ అక్కడ ఉండి ఉండడం వల్లే అని అతనికి తెలీదు. ఆ బెడ్ని ప్రత్యేకమైన ఫిల్మ్తో ఫోటో తీస్తే ఆ దృశ్యం స్పష్టాస్పష్టంగా ఫోటోలో పడుతుందని అతనికి తెలీదు. మరిక ఎలాంటి దృశ్యమూ కనిపించకపోవడంతో ఒక నిట్టూర్పు విడిచి జానకి వైపు చూశాడు. ఆవేశం ముంచుకొచ్చేస్తోంది నిన్నట్లానే. శరీరాన్ని మనసుని అదుపులోకి తెచ్చుకోవాలని తెగ ప్రయత్నం చేసినా అతనికది సాధ్యం కాలేదు. బెడ్ మీద కనిపించిన దృశ్యంలో ఉన్న మగాడి ఆవేశం అతన్ని ఆవహించినట్టయింది. జానకి కాంప్లాన్ కలిపి అతని దగ్గరకు తీసుకురాగానే ఆమెను చొప్పున కావలించుకుని మంచం మీద పడేసి ఆమెను ఇనుప కౌగిలిలో బిగించేశాడు. రాక్షసుళ్లా ఆమె శరీరాన్ని మైదాపిండి పిసికేసినట్టు పిసికేయనారంభించాడు. ఆమె అతన్ని ఒక్క తోపు తోసింది. ఆమె కళ్ళల్లో క్రౌర్యం, ఆవేశం, ఉద్రేకం. ఏంటండి మీ గని మతిపోయిందా ఏం అని అరిచింది. అతను వినిపించుకునే స్థితిలో లేడు. ఆమె చీర పట్టుకున్నాడు. ఆమె విడిపించుకోబోయింది. కానీ అతను వదిలిపెట్టలేదు. ఆమె తప్పించుకునేందుకు ప్రయత్నం చేసి సమయం చూసి అతన్ని విడిపించుకుని మేడ మీదకి ఒక్క ఊపున పారిపోయింది. ముకుందరావు బెడ్ మీద నుంచి దూకాడు. ఆమె వెనక పరిగెత్తాడు. ఒక్క ఊపున మెట్లన్నీ ఎక్కి శ్రీనాథ్, శ్రీలక్ష్మి, సునీత పడుకున్న గదిలోకి చేరాడు. పై గదిలో కిటికీ తలుపులన్నీ మూసున్నాయి. పిల్లలు తల వరకు రగ్గు కప్పుకుని మూడంకి వేసి నిద్రపోతున్నారు. అవతల గదిలో సునీత కూడా అలానే చంటి పిల్లలా నిద్రపోతోంది. రగ్గు మాత్రం కింద అల్లంత దూరాన పడుంది. గదిలోకి పరుగునొచ్చిన జానకి భయంతో వణికిపోతూ గదిలోకొచ్చిన భర్త వైపు చూస్తోంది. ఏంటి జానకి అలా ఉన్నావేం అన్నాడు ముకుందరావు. జానకి అతని వైపు చూసింది. క్షణం క్రితమే ఆయన చేసిన వికృతపు చేష్టలు అప్పుడే మర్చిపోయారా లేక గుర్తులేనట్టు నటిస్తున్నారా అనుకుంది. ముకుందరావు ఆమె దగ్గరగా వచ్చాడు. జానకి నిలువెల్లా కంపించిపోతోంది. చేయి పట్టుకున్నాడు. ఆమె విడిపించుకుంది. ఏంటి జానకి అలా కంపించిపోతున్నావేం? ఆమె మాట్లాడలేదు. తలంచుకుంది. అవతల గదిలో సునీత కలవరిస్తోంది. ఎవడ్రా నువ్వు? జాగ్రత్త, దగ్గరకొచ్చావో దగ్ధమైపోతావు. జానకి ముకుందరావు ఇద్దరూ ఒకేసారి అటు చూశారు. ముఖాముఖాలు చూసుకున్నారు. ముకుందరావు ఆమె గదిలోకి వెళ్ళాడు. సునీత చలికి వణికిపోతోంది. ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. అతను అదోలా మారిపోతున్నాడు. జానకి భర్త ప్రవర్తనని గుర్తించింది. అక్కడికొచ్చింది. పడుకున్న సునీత వైపు, రంగులు మారిపోతున్న భర్త వైపు చూసింది. చప్పున అతన్ని పక్కకు లాగేసి దూరంగా పడున్న రగ్గు తీసి సునీత కప్పింది. మంచానికి దూరంగా పోవడంతో ముకుందరావు మామూలు మనిషి అయ్యాడు. అప్రయత్నంగా డ్రెస్సింగ్ టేబుల్ వైపు చూశాడు. టాయిలెట్ సామానంతా అలానే ఉంది. కానీ లిప్స్టిక్ మాత్రం కొద్దిగా కదులుతున్నట్టు అనిపించింది. కళ్ళు పెద్దవి చేసి చూశాడు. చలి హెచ్చవుతోంది. హెచ్చయ్యే కొద్దీ టేబుల్ మీద లిప్స్టిక్ గాల్లో పైకి తేలడం మొదలుపెట్టింది. ఆశ్చర్యపోతూ దాని దగ్గరకు వెళ్ళాడు. లిప్స్టిక్ అడుగంత ఎత్తు ఎగిరి టేబుల్ మీద పడిపోయింది.
పైకి చూశాడు, పక్కలకి చూశాడు. సాలీడు దాన్ని ఎత్తుతుందేమో అనుకున్నాడు. మరింత హెచ్చయింది. ముకుందరావు నిట్టూర్పు విడిచి మెట్లు దిగి కిందకు వెళ్ళాడు. సరిగ్గా కింద మెట్టు దిగేసరికి బయట తలుపెవరో తడుతున్నట్టు అనిపించింది. ముకుందరావు అక్కడే ఆగిపోయాడు. క్షణం అలానే చూస్తూ చెవులు రిక్కించి విన్నాడు. మళ్లీ తలుపు తట్టిన శబ్దం ఇంతకు ముందు కంటే గట్టిగా వినిపించినట్టు అనిపించింది. ఇంత రాత్రప్పుడు ఎవరొచ్చుంటారు? హనుమంతరావు గాని వచ్చుంటాడేమో అనుకుని ద్వారం దగ్గరికి వెళ్ళి హను అని కేకేశాడు. శబ్దం ఆగిపోయింది. సమాధానం లేదు. ముకుందరావు తలుపులు తెరిచాడు. రివ్వున చల్లగాలి అతని ముఖానికి కొట్టింది. చీకట్లో ఎవరూ కనిపించలేదు. కదిలిన చప్పుడు వినిపించలేదు. పొగమంచు మాత్రం దట్టంగా ఉంది. హను అని కాస్త గట్టిగానే అరిచాడు. సమాధానం లేదు. ముకుందరావు స్విచ్ వేశాడు. బయట లైటు వెలిగి చప్పున ఆరిపోయింది. ముకుందరావు మళ్లీ స్విచ్ని రెండు మూడు సార్లు కిందకి మీదకి కదిపాడు. లైటు వెలగలేదు. ఫ్యూజ్ పోయిందా? అతను బయటకు రెండడుగులు వేశాడు. అతని ముందు ఎవరో వెళ్ళిపోతున్న శబ్దం, ఎండుటాకుల మీద పడుతున్న అడుగుల చప్పుడు. ఎవరది అనుకుంటూ బయట తోటలో ఉన్న చెట్ల వైపు పరిగెత్తాడు. అతను పరిగెడుతున్నట్టే తోటలో చెట్ల వైపు ఎవరో పరిగెడుతున్నట్టు అనిపించింది. ఆ చీకట్లోనే ముకుందరావు పరిగెత్తాడు. పొద్దుట శ్రీనాథ్ శ్రీలక్ష్మి పరిగెత్తినట్టే పరిగెత్తి ఎండిపోయిన చెట్టు తొర్ర దగ్గర ఆగిపోయాడు. అక్కడ ఎలాంటి శబ్దం వినిపించలేదు. కానీ శబ్దం ఇటే వచ్చినట్టు అతనికి తెలుసు. కాసేపు అక్కడే చప్పుడు చేయకుండా నిలబడ్డాడు. త్వరలోకి ఎవరైనా దూరుంటే తిరిగి ఎప్పటికైనా బయటకొస్తారని అక్కడే దాక్కున్నాడు. కానీ అక్కడ ఎంతసేపు నిలబడ్డా ఎవరి జాడా కనిపించలేదు. ఈలకోళ్ల చప్పుడు, దూరంగా నక్కల కోతలు. అతని పక్కనే ఏదో కదులుతున్నట్టు అనిపించింది. పక్కకి తిరిగి చూశాడు. ఒక బొచ్చుకుక్క అతన్ని చూస్తూ తోకాడిస్తూ అతని వైపే చూస్తోంది. ఎవరి కుక్క ఉంటుంది చెప్పమా అనుకున్నాడు. ఏమాత్రం పరిచయం లేని కుక్క తనని చూసి తోకాడించడం విచిత్రం అనిపించింది. అసలిది కుక్కేనా? వంగి దాన్ని స్పృశించాడు. మృదువుగా చేతికి తగిలింది. అతని చెయ్యి పడగానే అది నాలుగు కాళ్ల మీద కూర్చుని తోకాడించింది. ముకుందరావు చెట్టు తొర్రవైపు చూశాడు. కుక్క నిలబడి చెవులు నిక్కబొడిచి చూసింది తొర్రవైపు. తర్వాత కుయ్యోమంటూ అరిచింది. ముకుందరావు మెల్లగా అక్కడి నుంచి కదిలి లోపలకు వెళ్ళబోయాడు. తొర్రలోంచి రివ్వున గాలొచ్చింది. కుక్క మొరుగుతూ బంగ్లా వైపు పరిగెత్తింది. ముకుందరావు కూడా బంగ్లా వైపు పరిగెత్తాడు. సరిగ్గా బంగ్లా ముఖద్వారం దగ్గరకొచ్చి అతను ఎవరినో గుద్దుకుని కింద పడిపోయాడు. అమ్మా అని తల పట్టుకుంది జానకి. ముకుందరావు చప్పున లేచి జానకి వైపు చూశాడు. నువ్వా అన్నాడు ఆశ్చర్యంగా. తగిలిన దెబ్బ గురించి మరిచిపోయింది జానకి. ఏంటి ఇంత రాత్రప్పుడు తోటలో ఏం చేస్తున్నారు అంది. అతను సమాధానం చెప్పేలోపున కుక్క మొరుగుతూ హాల్లోంచి అడ్డంగా వెళ్ళి మెట్లెక్కిపోతోంది. ఆ కుక్క ఎవరిది? తెలీదు అనేసి ఒక్క ఊపున ముకుందరావు హాల్లోంచి మెట్లెక్కి పైకెళ్ళాడు.
కుక్క మేడ మీద తాళాలు వేసిన గది ముందు నిలబడి తెగ మొరుగుతోంది. కుక్క దగ్గరకొచ్చాడు ముకుందరావు. అతన్ని చూసి తల గదివైపు తిప్పి మరింత మొరుగుతోంది. అతనికేం అర్థం కాలేదు. అరవకు అన్నాడు ముకుందరావు. కుక్క మొరగడం ఆపింది. కానీ గదివైపు దృష్టి నిలిపి చూస్తోంది. కింద నుంచి జానకొచ్చింది. ఇక్కడ నిలబడ్డారేం అంది మౌనంగా నిలబడున్న ముకుందరావు వైపు చూస్తూ. ముకుందరావు కుక్కను చూపించాడు. తెలీదు, ఈ కుక్క ఇక్కడ ఆగి మురుగుతుంటే నేను వచ్చి నిలబడ్డాను. జానకి మూసున్న గదివైపు చూసింది. లోపల ఎలాంటి అలికిడి లేదు. సరే, ఇంక కిందకి రండి అంది. ముకుందరావు నిట్టూర్పు విడిచాడు. నువ్వు ఈ కుక్కను తీసుకెళ్ళు, నేనొస్తానులే అన్నాడు. జానకి కుక్కను కిందకు తీసుకెళ్ళింది. ముకుందరావు క్షణం అక్కడే నిలబడి పిల్లలు నిద్రపోతున్న గదిలోకొచ్చాడు. వాళ్ళు మంచి నిద్రలో ఉన్నారు. వంగి శ్రీనాథిని శ్రీలక్ష్మిని ముద్దు పెట్టుకున్నాడు. అక్కడ మహా ఘోరంగా ఉంది చలి. రగ్గు గోడ దగ్గర కుప్పలా పడుంది. ముకుందరావు వెళ్ళి రగ్గు తీసి వాళ్ళకి కప్పి కిందకొచ్చాడు. జానకి బెడ్రూంలో నిద్రపోతోంది. కుక్క హాల్లో కూర్చుని మెట్ల వైపే చూస్తోంది. అతనికింకా అనుమానం తీరలేదు. మెల్లగా తలుపులు తీసుకుని బయటకు వెళ్ళాడు. ఈసారి ఎండిపోయిన చెట్టు వైపు కాకుండా గేటు వైపు వెళ్ళాడు. తన వెనక ఎవరో నడుస్తున్నట్టుంది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ కనిపించడం లేదు. ఒక అరగంట అటు ఇటు తిరిగి లోపలికొచ్చేస్తూ బంగ్లా వైపు చూశాడు. రెండో అంతస్తులో కిటికీ దగ్గర శ్రీలక్ష్మి నిలబడి తొంగి చూస్తోంది. ఆమె వెనక ఏదో ఆకారం ఉంది. గతుకుమన్నాడు. ఆ ఆకారం మనిషిలా లేదు, ఏదో జంతువులా ఉంది. ముకుందరావు భయపడిపోయాడు. శ్రీలక్ష్మి అని అరుస్తూ ఒక్క ఊపున బంగ్లాలోకి వెళ్ళి మెట్లెక్కి శ్రీనాథ్ శ్రీలక్ష్మి ఉన్న గదిలోకి పరిగెత్తాడు. కానీ శ్రీలక్ష్మి శ్రీనాథ్ బెడ్ మీద మంచి నిద్రలో ఉన్నారు. తను ఇప్పుడేగా శ్రీలక్ష్మిని కిటికీ దగ్గర చూసింది. శ్రీలక్ష్మి మెలకువగా ఉందా? బెడ్ దగ్గరికి వెళ్ళి ఆమెను తట్టాడు. ఆమె కదల్లేదు. ఎంత గట్టిగా కదిపి పిలిచినా ఆమెకు మెలకువ రాలేదు. కుక్క మాత్రం తాళం వేసున్న గది దగ్గరే నిలబడుంది. పై అంతస్తు మీద అడుగుల చప్పుడు వినిపించింది. ముకుందరావు తల పైకెత్తి చూశాడు. అడుగుల శబ్దం మెట్ల మించి కిందకు దిగుతున్నట్టుంది. ముకుందరావు ఒక పక్కకి నక్కి చూస్తున్నాడు. మెట్ల మీద నుంచి సునీత దిగుతోంది. చేతిలో ఏదో కర్ర పట్టుకున్నట్టుంది. కానీ ఎలాంటి కర్ర ఆమె చేతుల్లో లేదు. ముకుందరావు ఆమె వైపే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. మెట్లు దిగుతున్న సునీత దృష్టి ఏదోగా ఉంది. ఏదో అజ్ఞాత శక్తి ఆవహించినట్టుంది. యంత్రంలా మెట్లు దిగుతోంది. తిన్నగా తన గదిలోకి వెళ్లాల్సింది. కానీ ఆ గదుల వైపైనా చూడకుండా కిందకి వెళ్ళిపోతుంది. ముకుందరావు చప్పుడు చేయకుండా ఆమె వెనకనే దిగాడు. సునీత కిందంతస్తులో హాల్లోంచి నడుచుకుంటూ తిన్నగా జానకి పడుకున్న గదిలోకి వెళ్ళింది. క్షణంసేపు జానకి బెడ్ పక్కనే నిలబడింది. హాల్లోంచి ముకుందరావు నిశ్శబ్దంగా తొంగి చూస్తున్నాడు. సునీత అలా కాసేపు నిలబడి చేతులెత్తి చేతిలో ఏదో కర్రనట్టే జానకి మీదకెత్తి కొట్టబోయింది. ముకుందరావు చప్పున ఆ గదిలోకి వెళ్ళి సునీతను గట్టిగా పట్టుకున్నాడు.
సునీత గింజుకోవడం మొదలుపెట్టింది. పెద్ద అరుపులు అరిచింది. వదలండి, వదలండి, చంపేయాలి, చంపేయాలి, చంపేస్తాను అని అతని చేతుల్లోంచి తప్పించుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తోంది. పైనుంచి కుక్క పరుగునొచ్చింది. వచ్చి రావడంతోనే భయంకరంగా మొరుగుతూ సునీత మీద పడి కరిచేయనారంభించింది. ఈ గోలకి జానకి మెలకువ వచ్చేసింది. ముకుందరావు ఒక పక్క కుక్కని అదిలిస్తున్నాడు. మరో పక్క సునీతను పట్టుకుని ఆమె జానకిని ఏం చేయకుండా ఆపుతున్నాడు. జరుగుతున్నదేమిటో జానకికి అర్థం కాలేదు. భయంగా ఒక మూలకి నక్కిపోయింది. వంటింటి తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. జానకి అటువైపు చూసింది. ఆమె దగ్గరగా జాజిమల్లె సువాసన గుప్పుమంది. సునీత ముకుందరావుల పెనుగులాట ఆగలేదు. కుక్క మాత్రం సునీతను కరిచేస్తోంది. జానకి ఇక కోపాన్ని ఆపుకోలేకపోయింది. కర్ర తీసి దాని తల మీద కొట్టింది. అది కుయ్యోమంటూ ముకుందరావు వెనక్కి పోయింది. సరిగ్గా అప్పుడే రెండున్నర కొట్టింది గోడ గడియారం. సునీత జావకారినట్టయిపోయి ముకుందరావు చేతుల్లో స్పృహ తప్పి పడిపోయింది. సునీ అంటూ జానకి ఆమెను పట్టుకుంది. కుక్క ఇప్పుడు తోకాడించుకుంటూ కుయ్యోమంటూ సునీత చుట్టూ తిరగనారంభించింది. ఆ పల్లెకు ఇరవై మైళ్ళ దూరంలో ఒక చిన్న పట్నం ఉంది. అక్కడ ఒక ఎంబీబీఎస్ డాక్టరు, ఇద్దరు ఎల్ఎంపీలు, నలుగురు గచ్చాకు పుచ్చాకు డాక్టర్లున్నారు. సరిగ్గా పావు తక్కువ మూడు గంటలకి ఎంబీబీఎస్ డాక్టర్కి ఫోన్ కాల్ వచ్చింది. నౌకర్ రిసీవర్ ఎత్తాడు. హైదరాబాద్ నుంచి డాక్టర్కి ట్రంకాల్ అని ఆపరేటర్ చెప్పగానే నౌకరు పడుతూ లేస్తూ వెళ్ళి డాక్టర్ పడుకున్న గది తలుపుల మీద పడిపోయాడు. దబదబా తలుపుల్ని బాదేసి ట్రంకాల్ సంగతి చెప్పాడు. డాక్టర్ మెల్లగా లేచి వెళ్ళి రిసీవర్ అందుకుని, హలో, నేనే డాక్టర్ కుక్కుటేశ్వరన్ మాట్లాడుతున్నాను అని అరిచాడు. ఆ అరుపులకి చుట్టుపక్కలున్న కుక్కలన్నీ లేచిపోయాయి. నేను కృష్ణను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను అవతల నుంచి కృష్ణ అరిచాడు. ఎవరు? ఏ కృష్ణ మీరు? నా ఐడెంటిఫికేషన్ అడగొద్దు అని ఎవరైనా అన్నారు అంటే వాళ్ళు తప్పకుండా తనకి మొగుడే అయ్యుండొచ్చని నడివయసు దాటిపోయిన డాక్టర్ కుక్కుటేశ్వరం గారికి అనుమానపు అభిప్రాయం. అందువల్ల సవినయంగా చెప్పండి సార్ అన్నాడు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీకు దక్షిణంగా ఇరవై మైళ్ళ దూరంలో భైరవపురం అనే పల్లెటూరుంది. అక్కడ జమీందార్ రాజా నారాయణపురావు గారి బంగ్లాలో ఒక కుటుంబం ఉంది. ఆ బూత్ బంగ్లాలోనా? బూత్ బంగ్లా కాదులేండి. అక్కడికి మీరు వెంటనే కారులో వెళ్ళండి. అక్కడ ఒక ఆమెను కుక్క కరిచింది. వెళ్ళి ఇంజెక్షన్ ఇవ్వండి. పెంపుడు కుక్క పిచ్చి కుక్క సార్? పెంపుడు కుక్కే. వెంటనే బయలుదేరండి. వెంటనే అంటే కారు పెట్రోల్ తక్కువ ఉంది, డ్రైవర్ కూడా లేడు. పెట్రోల్ ట్యాంక్ నిండా ఉంది, అబద్ధం ఆడకండి. డ్రైవరు మీ అవుట్ హౌస్లో పడుకుని ఉన్నాడు. డాక్టర్ ఆశ్చర్యపోయాడు. అంత దూరంలో ఉన్న ఆయనకు కారు సంగతే కాకుండా అందులో పెట్రోల్ సంగతి, అవుట్ హౌస్లో ఉన్న డ్రైవర్ సంగతి ఎలా తెలిసింది చెప్పమా? ముమ్మాటికి ఈయన తనకి మొగుడై ఉండాలి. సార్, ఒక చిన్న అనుమానం. డాక్టర్ మాటలు నోట్లోనే ఉన్నాయి. అనుమానం ఏంటో తెలుసు. దగ్గరలో ఉన్న పల్లె నుంచి వాళ్ళు ఫోన్ చేయకుండా ఇంత దూరం నుంచి నేను చేశానే అని మీ అనుమానం కదూ?
డాక్టర్ ఆశ్చర్యపోతూ అవును సార్ అనేశాడు. వాళ్ళ ఫోన్ చెడిపోయింది, వెంటనే వెళ్ళండి, ఆలస్యం చేయకండి అని ఫోన్ పెట్టేస్తూ నా పేరు మాత్రం చెప్పకండి అని రిసీవర్ పెట్టేశాడు. వాళ్ళ ఫోన్ చెడిపోతే ఆ విషయం హైదరాబాదులో ఉన్న ఈ మొగుడుగారికి ఎలా తెలిసింది అని డాక్టర్ అనుమానించలేదు. ఒకవేళ అనుమానంతో అడిగితే మొగుడుగారు తిట్టినా తిట్టొచ్చు, కొట్టి లైసెన్స్ లాగేసుకున్నా లాగేసుకోవచ్చు అని వెంటనే బయలుదేరాడు. నిజానికి ముకుందరావు సునీతను కుక్క కరవగానే ఈ డాక్టర్ కోసమే ఫోన్ చేశాడు. రింగ్ అయ్యేది, కానీ అవతల వాళ్ళు ఎత్తగానే లైను కట్ అయిపోయేది.